సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రెండవ తరగతి రెండవ తరగతి తెలుగు పాఠము చదవలేకపోయారు. సర్కారు బడుల్లో ఎనిమిదవ తరగతి విద్యార్థుల్లో సగం మంది పరిస్థితి ఇది. భాగాహారాలు చేయలేని వారు అరవై ఒక్క శాతం. పద్నాలుగు నుంచి పదహారు వయసు పిల్లల్లో ముప్పై నాలుగు శాతం మందికి సొంత స్మార్ట్ ఫోన్. రాష్ట్రంలో పరిస్థితులపై అసర్ సర్వే. మీరు చూసుకున్నట్లయితే సర్కారు బడిలో ఎనిమిదో తరగతి చదివే విద్యార్థులు దాదాపు సగం మంది రెండవ తరగతి తెలుగు పాఠాన్ని తప్పులు లేకుండా చదవలేకపోయారని అసర్ సర్వే అయితే పేర్కొంది. ప్రైవేట్ పాఠశాల పిల్లల పరిస్థితి స్వల్పంగా మెరుగ్గా మాత్రమే మెరుగ్గా ఉందని తెలిపింది. స్వచ్ఛంద సంస్థ ప్రథమ్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వార్షిక విద్యా స్థాయి నివేదిక అసర్ను అయితే విడుదల చేసింది. రాష్ట్రంలోని రెండు వందల డెబ్బై గ్రామాల్లో ఐదు వేల మూడు వందల ఇళ్లకు వెళ్ళి మూడు నుంచి ఆరు సంవత్సరాల పదహారు సంవత్సరాల వయసున్న విద్యార్థులు అభ్యసన సామర్థ్యాలు, పద్నాలుగు నుంచి పదహారు ఏళ్ల వయసు వారిలో డిజిటల్ అక్షరాస్యతపై సర్వే నిర్వహించి ఈ వివరాలు వెల్లడించారనమాట. సో మరీ దారుణంగా తొంభై ఆరు శాతం విద్యార్థులు ఇళ్లలో స్మార్ట్ ఫోన్లు అయితే వాడుతూ ఉన్నారు. రాష్ట్రంలో సర్వేలో ఇతర ముఖ్యాంశాలు చూస్తే విద్యార్థుల హాజరు రెండు వేల ఇరవై రెండులో సర్వేలో డెబ్బై శాతం ఉండగా తాజాగా డెబ్బై మూడు శాతం పెరిగింది. టీచర్ల హాజరు గత సర్వే మాదిరిగానే ఎనభై శాతంగా ఉంది. అరవై రెండు శాతం పాఠశాలలో ఒకటో తరగతి పిల్లలు ఇతర తరగతుల వారితో కూర్చొని చదువుకుంటూ ఉన్నారు. అరవై ఒక శాతం పాఠశాలలో రెండో తరగతి పిల్లలదే ఇదే పరిస్థితి. అరవై శాతం కంటే తక్కువ పిల్లలున్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో శాతం భారీగా పెరుగుతూ ఉంది. రెండు వేల పదిలో ఇలాంటి పాఠశాల పదిహేడు శాతం ఉండగా ఇవి ప్రజెంట్ అయితే నలభై శాతం చేరినాయి. యాభై మూడు శాతం పాఠశాలలు మాత్రమే త్రాగునీరు అందుబాటులో ఉంది. ఐదు పాయింట్ నాలుగు శాతం పాఠశాలలో శౌచాలయాలు లేవన్నమాట, బాత్రూమ్లు అయితే లేవు. సో ఈ విధంగా చూసుకుంటే కేవలం రెండో తరగతి పాఠాలని కూడా ఎనిమిదో తరగతి విద్యార్థులు చదవలేకపోతున్నారు. అంత దారుణంగా తెలంగాణలో విద్యా వ్యవస్థ అయితే కుచించుకుపోతుంది. ముఖ్యంగా అయితే ప్రైవేటు పాఠశాల కూడా ఎంత వీటికైతే ఏం తీసుకోలేదు. ప్రైవేట్ పాఠశాలలో కూడా ఇలాగే అధ్వానంగానే ఉన్నాయన్నమాట. సో ఇది మనకు తెలంగాణలో విద్యార్థుల పరిస్థితి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.